ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ప్రియుడితో కలిసి భర్తను మర్డర్ చేసింది ఓ మహిళ. డెడ్ బాడీ పక్కన కూర్చొని రాత్రంతా పోర్న్ వీడియోలు చూసింది. ఏదో సినిమాలో జరిగిన సీన్ అనుకోవద్దు ఇది. ప్రస్తుతం కలియుగంలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. వివాహేతర సంబంధం ఎంతటి దారుణానికైనా ఒడిగట్టే విధంగా ప్రయత్నం చేస్తుంది. ప్రియుడి వ్యామోహంలో పడి, ప్రియుడి మోజులో పడి కట్టుకున్న వాడిని చాలా దారుణంగా చంపేస్తా ఉన్నారు. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరులో ఈ ఘటన వెలుగు చూసింది. అసలు ఈ ఘటన ఏ విధంగా జరిగిందో చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. చిలువూరుకు సంబంధించినటువంటి మహిళ లక్ష్మీ మాధురి అలాగే నాగరాజు వీళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకున్నారు. కొన్ని రోజులు వీళ్ళ కాపురం బాగానే ఉంది. మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. కొన్ని రోజులు బాగానే ఉన్నారు. ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. ఈమె ఒక థియేటర్లో టికెట్ కౌంటర్లో పనిచేస్తూ ఉంది. ఇతను లోకం శివనాగరాజు ఇతని పేరు, భర్త పేరు. నాగరాజు ఉల్లిపాయల వ్యాపారం చేసేవాడు. అంటే ఉల్లిపాయల వ్యాపారం చేస్తుండటాన్ని ఆమె ఒప్పుకోలేకపోయింది. అది చీప్ వ్యాపారంగా భావించింది. నువ్వు అసలు ఆ పని చేయొద్దు, అది మానేసి అని చెప్పి రోజు ఇదే రకమైనటువంటి గొడవ. ఈమె థియేటర్లో టికెట్ కౌంటర్లో పనిచేసే ఆమెకి గోపి అనే వ్యక్తి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం వివాహేతర సంబంధానికి దారితీసింది. వివాహేతర సంబంధం పెట్టుకుని గోపి అనే వ్యక్తితో ఇది ఒక పక్కన సాగుతూ ఉంది ఈ వ్యవహారం. సో ఇంట్లో భర్తతో ఒకే రోజు ఏదో రకంగా గొడవ పెట్టుకోవటం, బీభత్సం చేయటం ఇదంతా జరుగుతూ ఉంది. సో డెఫినెట్గా భర్తని అడ్డు తొలగించుకోవాలని చెప్పి ఒక కుట్ర పన్నింది చాలా క్లియర్గా. ఎందుకంటే ఆ గొడవలు, వాళ్ళు పడే తగాదాలు, ఇంట్లో జరిగే రచ్చ రభస ఎంత చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు. ఈమె చేసింది, ఈ గోపి అనేవాడికి హైదరాబాదులో కార్ ట్రావెల్స్ బిజినెస్ ఉంది. నువ్వు ఉల్లిపాయల వ్యాపారం చేయొద్దు, నామోషిగా ఉంది, నువ్వు బండేసుకుని ప్రతిరోజు కూడా తిరుగుతూ ఉంటావు, నాకు అది నచ్చట్లేదు, నాకు తెలిసిన వ్యక్తి బిజినెస్ దగ్గర నువ్వు అక్కడికి వెళ్ళు, అతనితో పాటు ఉండు, అతను ఏదో నీకు జాబ్ ఇప్పిస్తాడని చెప్పి హైదరాబాద్ పంపించింది. ఆ గోపి అనే వ్యక్తి ఇక్కడ ఊళ్ళో ఈ విధంగా వ్యవహారం నడిపిస్తూ ఉంటాడు. తర్వాత ఏమైందంటే శివనాగరాజు భర్త భార్య చెప్పింది కదా అని చెప్పి హైదరాబాద్ వెళ్ళాడు. కొన్ని రోజులు ఉన్నాడు. తర్వాత అక్కడేదో గొడవ అయింది. వెంటనే ఇంటికి తిరిగి వచ్చేసాడు. ఆ ఉల్లిపాయల వ్యాపారం అనేది ఇంటి దగ్గర స్టార్ట్ చేశాడు. నేను నా వ్యాపారం నేను చేసుకుంటాను, ఇంటి దగ్గర నుంచే చేసుకుంటానని చెప్పాడు. అసలు భార్యకి ఒళ్ళు మండిపోయింది. ఎందుకంటే ఇతను హైదరాబాదులో ఉన్నప్పుడు గోపి ఇక్కడికి వచ్చి వ్యవహారం సాగించేది కదా. ఇక ఆమె గోపితో కలిసి రహస్యంగా ఎవరికి తెలియకుండా గుట్టు చప్పుడుగా కాకుండా వ్యవహారం నడిపించింది, దానికి అడ్డుగా ఉన్నాడని చెప్పి మళ్ళీ గొడవలు పెట్టుకోవడం స్టార్ట్ చేసింది. ఇలా అయితే అసలు కుదరదు, భర్తని లేపేస్తే కానీ గోపితో నేను హ్యాపీగా ఉండిపోవచ్చు అని ప్లాన్ వేసింది. భర్తని చంపాలని చెప్పి నిర్ణయించుకుంది. 2 రోజుల క్రితం బిర్యానీ వండి ప్రేమగా బిర్యానీని తినిపిస్తున్నానని చెప్పి ప్లేట్లో బిర్యానీ పెట్టుకుని ఆ బిర్యానీలో 20 నిద్ర మాత్రలు కలిపిందండి ఆ మహాతల్లి. భర్తను చంపడం కోసం 20 నిద్ర మాత్రలు కలిపి పూర్తిగా ప్రేమగా వడ్డిస్తున్నట్టు నాటకమాడి భర్తకి తినిపించి అతను నిద్రలోకి జారుకున్నాక గోపిని పిలిపించింది. అతను వచ్చి గుండెల మీద కూర్చొని, ఇక ప్లాన్ ఫిక్స్ అయిపోయింది, భర్తను చంపాలని నిర్ణయించుకున్నారు కదా, ఫోన్ చేసి పిలిచింది. నిద్రపోయాడు, నువ్వు రా అని చెప్పేసి అంటే వచ్చి గుండెల మీద కూర్చొని గట్టిగా గుండెల మీద బాత్తు ఆ మహాతల్లేమో ముక్కుని అదిమిపెట్టి ఒక దిండుతో ఊపిరాడకుండా చేసి చంపేశారు. ఈ గోపి అనేవాడు వెళ్ళిపోయాడు. తర్వాత ఈమె సైకోలా బిహేవ్ చేసిందంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. భర్తని చంపేసి భర్త శవాన్ని ఇంట్లో పెట్టుకుని తాపీగా రాత్రి 10 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు ఫోన్లో పోర్న్ వీడియోలు చూసిందండి. అశ్లీల వీడియోలు, పోర్న్ వీడియోలు చూసింది 4 గంటల వరకు. ఇది పోలీసులు చెప్పింది, నేను చెప్తున్నా. 4 గంటల వరకు చూసి తెల్ల తెల్లవారుతుంది అనుకున్నటువంటి టైంలో ఇక ఏడవటం స్టార్ట్ చేసింది. గుండెలు బాదుకుంటూ ఇక డ్రామా మొత్తం మహానటిని మించిపోయే విధంగా ఏడుస్తోంది, పెడబొబ్బలు పెడుతోంది. ఏమైంది నీకని చెప్పి గుండెలు బాదుకుంటూ రోధిస్తూ అటు పక్కన వాళ్ళని ఇటు పక్కన వాళ్ళని నిద్రలేపే ప్రయత్నం చేసింది. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత గుండెపోటుతో చనిపోయాడు, గుండె పట్టుకుని ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు, తెల్లవారుజామున గుండెపోటు వచ్చింది మా ఆయనకి అని చెప్పి అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్ళిపోయారు. ఇక చనిపోయాడమ్మా అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత అంత్యక్రియలకి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా అప్పటికి డౌట్ ఉందండి. ఎందుకంటే ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉండేవి, ఈ రహస్యంగా ఇవి సాగించే వ్యవహారం మొత్తం కూడా ఇంటి చుట్టుపక్కల కొంతమందికి తెలుసు, ఏమే ఏదో ఒకటి చేసిందని చెప్పి ఒక మూల అనుమానం ఉంది. తర్వాత చనిపోయిన వ్యక్తి నాగరాజు ఫ్రెండ్స్ కొంతమంది వచ్చారు, వాళ్ళకి అనుమానం వచ్చింది. ఎందుకంటే ఇక్కడ గాయాలు కనిపిస్తూ ఉన్నాయి, చెవిలో నుంచి రక్తం కనిపిస్తూ ఉంది, ఏదో జరుగుంటుందని చెప్పి నాగరాజు తండ్రికి చెప్పి మీరు కేసు పెట్టండి, ఒక అరగంటలో అంత్యక్రియలు స్టార్ట్ అవుతాయి అనగా, అరగంట ఉందనగా ఫ్రెండ్స్ వచ్చి బలవంతంగా తండ్రితో చెప్పి కేసు పెట్టించారండి. పోలీసులు కేసు నమోదు చేసుకుని పోస్ట్ మార్టం చేస్తే గుండెల మీద కూర్చొని కొట్టినటువంటి, ఎందుకంటే ఛాతి పక్కటెముకలు విరిగిపోయినాయంట, అంత దారుణంగా వాళ్ళు గుండెల మీద కొట్టారంట. తర్వాత ఊపిరాడకుండా చనిపోయిందని చెప్పి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా బయటకు వచ్చింది.
హంతకురాలు. పోలీసులు తమదైన స్టైల్లో పోస్ట్మార్టం రిపోర్ట్ను పెట్టి ఆమెను విచారిస్తే, వాళ్ళ స్టైల్లో విచారిస్తే, అవును నేనే గోపి ఇద్దరం కలిసి నా భర్తను చంపేశాం, నాకు గోపి అనే వ్యక్తితో కొన్నాళ్ళుగా పరిచయం ఉంది, ఈ విధంగా వ్యవహారం ఉంది అని చెప్పి పోలీసుల ముందు నిజాన్ని ఒప్పుకుంది. ఏం చేయాలండి ఇలాంటి వాళ్ళని? ఇలాంటి దుర్మార్గపు సైకో క్రిమినల్ తమ పడక సుఖాల కోసం అమాయకుల్ని చంపేస్తున్నారు కదా. కొన్నాళ్ళుగా ఇలాంటి వీడియోలే మనకు కనిపిస్తూ ఉన్నాయి, ఇలాంటి వార్తలే వస్తూ ఉన్నాయి. ఇలాంటి నీచపు బుద్ధి కలిగిన వాళ్ళని, పనికి మాలినట్టు వాళ్ళని, ఒక సైకో వాళ్ళ మహిళల్ని ఏం చేస్తే పాపం అండి? వీళ్ళు అసలు బతికే రైట్ ఉందా? పాపం అమాయకులైనటువంటి భర్తల్ని, అసలు ఏమీ తెలియనటువంటి భర్తల్ని ఇంత దారుణంగా నమ్మించి, నా ప్రేమను నటించి, ప్రేమగా బిర్యానీ పెట్టింది, అందులో 20 నిద్రమాత్రలు కలిపిందంట. చూడండి ఎంత దారుణం. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా రోధిస్తూ ఉన్నారు ప్రస్తుతం. సో ఇలాంటి మహిళల్ని మళ్ళీ వేరొక మహిళ భర్తని చంపకుండాలంటే ఏం చేయాలన్నది కూడా చాలా సీరియస్గా ఆలోచన చేయాలి. వాళ్ళు అసలు భర్తని పరాయి మగాడి మోజులో పడిపోయి భర్తల్ని చంపే మహిళల్ని ఇక జీవితంలో వాళ్ళు సూర్యుని చూడకూడదు, అంటే బయటకు రాకూడదు. నాలుగు గోడల మధ్య జైల్లో కొన్ని సంవత్సరాల పాటు మగ్గి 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 నేను ఇంత పాపం చేశానా, నేను ఇంత ఘోరం చేశానా, కేవలం నా సుఖం కోసం. ఇప్పుడు ఈమె జైలుకు పోద్ది, అతనేమో చనిపోయాడు, ఇద్దరు మగపిల్లలు ఉన్నారండి. ఎంత దుర్మార్గం చూడండి, ఎంత దారుణం చూడండి. సో ఇలాంటి మహిళల్ని నిజంగా ఏం చేస్తే కరెక్ట్ చెప్పండి. మొన్న అక్కడ మీరు క్లియర్గా చూశారు, ఉప్పల్లో హైదరాబాదులో ఆమె ఒక ప్లే స్కూల్ నడుపుతూ ఉంది. ఆ ప్లే స్కూల్ నడిపే ఆమె ఎంతో మంచిగా నటించి, అతను ఒక ప్రైవేటు కాలేజీలో పనిచేస్తూ ఉన్నాడు. అతన్ని ఇంటికి తీసుకొచ్చి మరీ ప్రేమగా నటించి బాయ్ ఫ్రెండ్ని తీసుకొచ్చి మరీ చంపేసిందండి. మొన్న నిజామాబాద్లో చూసాం ఇలాంటి ఘటన జరిగింది. అంటే చంపడానికి కూడా వాళ్ళు ఎట్లా ప్లాన్ చేస్తూ ఉన్నారు, అసలు ఏమాత్రం అనుమానం రాకూడదు, యాక్సిడెంట్లు చేసి కూడా చంపేస్తున్నారు కొంతమంది. మనం మేఘాలయ హనీమూన్ మర్డర్ చూసాం కదా, ఇట్లా ఒకటి కాదు రెండు కాదండి, ఎన్నో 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 కేసులు భార్యలు భర్తల్ని చాలా దారుణంగా చంపేస్తూ ఉన్నారు. ఇష్టారీతిన తమ సుఖాల కోసం చంపేస్తూ ఉన్నారు. మీరు తప్పకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఎంత ఎంత బాగా నటిస్తూ ఉన్నారండి. చుట్టుపక్కల వాళ్ళకి అనుమానం వచ్చింది కాబట్టి, ఇక్కడ ఈ కేసులో నాగరాజు ఫ్రెండ్స్కి అనుమానం వచ్చింది కాబట్టి నాగరాజు తండ్రికి కొంచెం బలవంత పెట్టి మాకు అనుమానాలు ఉన్నాయి నువ్వు కేసు పెట్టయ్యా అంటే, పాపం ఆ అమాయకుడు తండ్రి కూడా, చనిపోయిన అతని తండ్రి కూడా అమాయకుడు అండి, ఏమీ తెలియదు.
ఆయనకు కూడా ఇంత జరిగిందా అని చెప్పి తెలియదు కదా. వీళ్ళు బలవంతంగా పోలీసుల దగ్గరికి తీసుకెళ్ళి కేసు పెడితే అప్పుడు పోలీసులు విచారిస్తే ఈ మహానటి భాగోతం బయటకు వచ్చింది కదా, లేకపోతే బయటపడేదా? ఎంచక్క హ్యాపీగా ప్రియుడు గోపితో కలిసి చట్టాపట్టాలు వేసుకుని తిరిగేది కదా. నా జీవితం ఏమైపోయినా పర్లేదు, పిల్లల జీవితాలు ఏమైపోయినా పర్లేదు, నాకు నా సుఖమే ముఖ్యం, నేను వాడితోనే ఉంటాను. ఇదా మహిళలు ఎంత దుర్మార్గంగా కొంతమంది మహిళలు సైకోల్లా బిహేవ్ చేస్తున్నారండి. ఇంకొక కేసులో కూడా మొన్న ఈ మధ్య జరిగింది, ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయని ఒకవైపు ప్రియుడు మోజులో ఉండి వాళ్ళ రంకు కొనసాగిస్తూ ఉన్నారు, మరోవైపు ఇతడు చనిపోతే ఇతన్ని లేపేస్తే ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఒకవైపు డబ్బులు వస్తాయి అతని పేరు మీద ఉన్న, ఎందుకంటే నామినీగా భార్య పేరే ఉంటుంది కాబట్టి డబ్బులు వస్తాయి, మరోవైపు వాడు చనిపోతే నిజంగా ప్రియుడితో హ్యాపీగానే ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఆలోచన చేస్తున్నారు చాలామంది. కాబట్టి చాలా సీరియస్గా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. చట్టాలు మరింత సీరియస్గా రావాల్సినటువంటి అవసరం ఉందండి. అభం శుభం తెలియనటువంటి అమాయకులైనటువంటి భర్తల్ని, మగాళ్ళని చాలా దారుణంగా నమ్మించి నట్టేట ముంచేస్తున్నారు, చంపేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఇలాంటి మహిళల్ని ఏం చేస్తే కరెక్టు, ఏం చేస్తే ఇలాంటి ఆలోచన చేయడానికి కూడా భయపడతారు. తప్పకుండా కామెంట్ చేయండి.